నమస్కారం, అశోక్ టీవీకి స్వాగతం.
డేటా చేస్తాం హౌస్ కలెక్షన్
ఇప్పుడు సెక్రటరీలు ఎవరన్నా ఉన్న దగ్గర ఉన్న దగ్గర ఒకటన్నా అప్లోడ్ చేయాలి.
ఆ జోరేపల్లి, చెర్లోపల్లి, ఆ సిందారం పక్కల.
ఫైనల్ గ్రామ సభ ఒకటి కొట్టాలి, స్పెషల్ గ్రామ సభ ఒకటి కొట్టాలి. ఇప్పుడు నేను చెప్పేది ఈ డిక్లరేషన్ ఫామ్ ఇప్పుడు తెప్పిస్తాం. దాన్ని తీసుకొని పోయేసి మీకు చాలా ఉంటాయి, ఆ, కొత్త జాబ్ కార్డులు కావాల్సిన వాటికి, ప్లస్ డెత్లు, ప్లస్ కొంతమంది మై ఇదిగోండి, తల ఒకటి తీసిన మీరు తల ఒకటి. మీరు మీటింగ్ పెట్టుకున్నారు ఫోటోలు అట్లా తీసి వాటిని ఏం చేయాలంటే మీరు అప్లోడ్ చేసేస్తే మీరు అక్కడ ఆ గ్రామ పంచాయతీలో గ్రామ సభ జరిపినట్టుగా అయిపోద్ది, జీరో లేకుండా ఉంటుంది.
నేను చేస్తాలే.
ఇది ఎప్పుడు ఏ గ్రామ పంచాయతీకి ఎప్పుడు జరుగుతాయి అనేది షెడ్యూల్ ఇది, అర్థమైందా? దీన్ని మీరు సర్పంచ్ గారికి, సెక్రటరీ గారికి, మిగిలిన అందరికీ చెప్పుకొని జాబ్ కార్డు వెరిఫికేషన్ మీద గ్రామ సభ.
గాంధీ జాతీయ ఉపాధి హామీకి సంబంధించిన ఫీల్డ్ అసిస్టెంట్స్ అందరితో సమావేశం నిర్వహించడం జరిగింది. ఇందులో ముఖ్యంగా ఈ ఫీల్డ్ అసిస్టెంట్స్ గ్రామ సభలు నిర్వహించాలని తెలియజేశాము. మనకు జాబ్ కార్డ్స్ చాలా మిస్సింగ్ జాబ్ కార్డ్స్ ఉన్నాయి మరియు డబుల్ ఎంట్రీస్ ఉన్నాయి. వాటి అన్నింటినీ కూడా వెరిఫికేషన్ చేసి గ్రామ సభల్లో ఈ మనం థీమ్స్ వేసుకొని ఈ గ్రామ సభల్లో ఈ వెరిఫికేషన్ చేయాలని చెప్పి తెలియజేశాము. ఈ గ్రామ సభల ద్వారా మనము ఈ జాబ్ కార్డ్స్ వెరిఫికేషన్ పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ చేయాలని తెలియజేస్తున్నాము. ముఖ్యంగా మనము పెన్షన్ కూడా మనము పని కల్పించాలని, ప్రతి పేదవానికి కూడా పని కల్పించాలని మహా ఉద్దేశంతో ఈ మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీలో అందరికీ పని కల్పించాలని మన ఫీల్డ్ అసిస్టెంట్లకు అందరికీ తెలియజేస్తూ ఎలాంటి అవకతవకలు పాల్పడకూడదని మనం ఈ ఫీల్డ్ అసిస్టెంట్ ద్వారా మన గ్రామంలో అన్నీ కూడా ఏర్పాట్లు చేయాలని చెప్పేసి అన్ని వర్కులు కంప్లీట్ చేయాలని, రాబోయే కాలంలో కూడా మనకు జామాయిల చెట్లు ఇచ్చేదానికి మన ప్రభుత్వం ద్వారా అనుమతులు ఇచ్చి వచ్చినందువల్ల దానికి ఎవరైనా ఎలిజిబుల్ ఉంటే ఆ లిస్టు కూడా ప్రిపేర్ చేయాలని చెప్పి తెలియజేస్తున్నాము. వర్షం వస్తుంది కాబట్టి ఈరోజు వర్క్ జరగటం లేదు, మామూలుగా వర్క్ జరుగుతుంది. మన టార్గెట్ నాలుగు వేల ఐదు వందలు, యావరేజ్ వేజీ మూడు మూడు వందలు అరవై రెండు మూడు వందల అరవై రెండు రూపాయలు అరవై రెండు మనకు యావరేజ్ వేజీ మనకు రెండు వందల అరవై రెండు పడుతుంది ప్రతి దగ్గర.
రెండు వందల అరవై రెండు రూపాయలు, రెండు వందల అరవై రెండు రెండు వందల అరవై.
మనకు మండలం కూడా ప్రోగ్రెస్లో బాగుంది.
నమస్కారం, అశోక్ టీవీకి స్వాగతం.